నువ్వు ఎచ్చగైనా ఉండు, లేదా చల్లగైనా అయిపో. నా కోసం తీవ్రత కలిగి ఉండు, I like you, లేదా చల్లారిపో. అంటే భక్తి జీవితంలో ఏ అండ్ బి ఆప్షన్ అనేది ఆలోచన నాది నీకు చెప్పాను. ఏం చేస్తావు? ఎచ్చగా ఉంటే రా, చల్లగా ఉంటే ఉండిపో, సెంటర్లో వద్దు. I don't like it. దేవుడు అన్నాడు, నువ్వు చెడిపోవడం నాకు ఇష్టం లేదు, నువ్వు పడిపోవడం నాకు ఇష్టం లేదు, నీ సమస్యకు నేను పరిష్కారం చూపిస్తానంటే కనీసం తండ్రిగా నా బాధని నువ్వు అర్థం చేసుకుంటున్నావా? నువ్వు సంతోషంగా ఉంటే నాకు ఆనందం రా, నువ్వు సుఖంగా ఉంటే నాకు ఆనందం రా. నీ ఇష్ట కష్టాలని దేవుడికి తెలుసు. వావ్రక్షణ చేయకూడదు. ఎక్కడ మా అమ్మకు బాగా తెలుసు, మా నాన్నకు బాగా తెలుసు, మా చెల్లికి బాగా తెలుసు, మా తమ్ముడికి బాగా తెలుసు, మా తండ్రికి బాగా తెలుసు. వ్యాసాలు వెయ్యకు. అందరికంటే ముందు నువ్వు నమ్మిన దేవునికి తెలుసు. అంత.